బ్రహ్మం గారి మఠం నుండి కొంచెం ముందుకు వెళ్తే అక్కడ భక్తుడైనటువంటి కక్కయ్య గారి మఠం ఉంది. కక్కయ్య గారి సమాధి, వారి భార్య సమాధి. అలాగే ముంచు కొంచెం ముందుకెళ్తే నవరత్నాలు టెంపుల్ ఉంది. అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్తే పోలేరమ్మ టెంపుల్ ఉంది. చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం చూద్దాం రండి. నవరత్నాల గుడి ఇప్పుడే అభివృద్ధి చెందుతూ ఉంది, చాలా బాగుంది. రండి చూద్దాం. చెప్పు స్వామి.
కక్కయ్య స్వాముల వారి సమాధి విగ్రహము, కక్కయ్య గారి భార్య ముత్తమ్మ గారి సమాధి విగ్రహం. బ్రహ్మంగారి శిష్యుడు త్యాగపురుషుడు కక్కయ్య స్వామి.
ఈయన ఎలాగ ఎలాగ శిష్యుడు, ఏమిటి కథ?
బ్రహ్మంగారు షట్చక్ర రహస్యం గురించి చెప్తా ఉంటే కక్కయ్య స్వామి చెట్టు సత్యం విని తన భార్య ద్రేహం చించి దేవతలను చూసి మోక్షం పొంది ఇక్కడ సమాధి అయ్యాడు.
ఇక్కడ సమాధి అయ్యారా? నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభూ శంకర. హర హర మహాదేవ శంభూ శంకర. ముత్తమ్మ దేహమునందు కక్కయ్యకు దే దేవతలను చూపించిన బ్రహ్మంగారు. దేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
వచ్చే స్వామి కక్కయ్య స్వాముల వారు సమాధి. రండి స్వామి రండి. ఇక్కడ వచ్చే స్వామి కక్కయ్య స్వాముల వారు సమాధి. కక్కయ్య స్వాముల వారు భార్య ముత్తమ్మ గారి సమాధి. కక్కయ్యది కక్కయ్య భార్యది ముత్తమ్మది ఇద్దరిది కళ్యాణము. కళ్యాణం అయిన తర్వాత వచ్చేసి అడవికి జీవనోపాధికై కట్టెల కోసం పోయి బతికేవాడు అనమాట కక్కయ్య ముత్తమ్మ నాడు. పోతా ఉంటే బ్రహ్మంగారు చేక్ చక రహస్యం గురించి ఒక చెట్టు కింద సిద్ధయ్యను కూర్చోబెట్టుకొని, సిద్ధయ్య మన ఆత్మలో ఏడు చక్రాలు ఉన్నాయని బోధించుకుంటా ఉన్నాడు. వినాయకుడు, బ్రహ్మ.
ఇది బంద్ చేయడం ఏంది?
ఆ, చెప్పు.
బ్రహ్మ, విష్ణు, జీవుడు, ఈశ్వరుడు, సుందరుడు, గురుమూర్తి.
ఫోటో
ప్రతి మానవ విగ్రహంలో ఈ ఏడు చక్రాలు ఉండాలని చెప్పి బోధించుకుంటా ఉన్నాడు. ఈ కక్కయ్య స్వామి కట్టెల మోపు పక్కనేసి చెట్టు నుంచి విన్నాడు.
లేదు.
చెట్టు నుంచి విని ఈ ఏడు మంది దేవతలను నేను కూడా చూడాలి కదా, ఎక్కడ చూడాలా, ఎవరిని చించితే ఎవరు పడతారని చెప్పి అర్ధరాత్రి సమయంలో అనేసి కక్కయ్య భార్య ముత్తమ్మ ఇంట్లో నిద్రిస్తుంది. నిద్రిస్తుంటే భార్య ద్రేహాన్ని చించిండు. ద్రేహాన్ని చించితే ఎవరు అవపడడం లేదు. పచ్చి రక్తము, పేగులు, మాంసం అవుపిస్తూ ఉంది. నీ మాయ మాటలు విని నా బంగారు లాంటి ముత్యం చంపుకుంటుని, ఎవరో దేవతలు అవపడడం లేదని అదే కత్తి తీసుకొని తిరిగి బ్రహ్మంగారు నరుకుతానని కత్తెత్తిండు. ఆగునైన కక్కయ్య, ఆయన నరుకితే మన కలియుగం అంతా కూడా అంతమైపోతుంది. నీకు ఏడు మంది దేవతల గురించి చెప్పలేదు కదా, పదా మీ ఇంటికి అనేసి కక్కయ్య సిద్ధయ్య బ్రహ్మంగారు కక్కయ్య ఇంటి దగ్గరికి. ముత్తమ్మ ద్రేహమునందు కక్కయ్యకు దేవతను చూపెట్టిన బ్రహ్మంగారు. ఒకటోది మూలాధార చక్రమునందు వినాయకుడు, రెండోది స్వానాచరంలో బ్రహ్మ, మూడోది మణిపూర్చందు విష్ణు, నాలుగోది అనాగత రుద్రుడు, ఐదోది విశుద్ధ చమును జీవుడు, ఆరోది ఆగ్నేయందు ఈశ్వరుడు, ఏడోది సదనందు గురుమూర్తిని కక్కయ్యకు సిద్ధయ్యకు చూపించిండు. ప్రతి మానవ ద్రేహంలో ఈ ఏడు చక్రాలు ఉంటేనే మనం జీవించగలిగేది. ఈ కక్కయ్య ముత్యమని మళ్ళా లేచి బ్రహ్మంగారి పాదాల మీదుగా పడిండు. మాది తప్పు స్వామిని క్షమించంటే ముత్యమ్మ చెప్తా ఉంది, నా ఆత్మ చించినట్లే చేసినట్లే స్వామి, మాకు చల్లగా నిద్రపోయేటట్టుంది, మాకు ఇంతటితోనే లాస్ట్, మాకు రెండో జామ్ అవసరం లేదంటే మాకు పిల్లలు గిల్లలు ఏమీ అవసరం లేదు స్వామి, మా ఇద్దరితోనే లాస్ట్ అని చెప్తా ఉంది ముత్యమ్మ. తిరిగి బ్రహ్మంగా చెప్తాండు, ఈ సూర్యుడు చంద్రుడు ఉండేంత కాలము మీ పేరెలుగు కక్కయ్య ముత్యమ్మ, ముందు పూజలు మావి వెనుక పూజలు మీ అనే భావించిండు. అప్పుడు వాళ్ళు కూడా బ్రహ్మంగారి దగ్గర గురువుపదేశం అని అందుకొని ప్రజలకు కలియుగము జరిగింది జరగబోయేది బోధిస్తున్నారు.
బ్రహ్మంగారి మఠ పరిసర ప్రాంతాలు చూడండి, చాలా అద్భుతంగా ఉన్నాయి. కొండలు కోనలు చాలా బాగుంది సీనరీ. బ్రహ్మంగారి మఠం దగ్గర నుండి నవగ్రహ గుళ్ళకి వచ్చేటువంటి దారి ఇది, Navratra Temple.
హేరంబ గణపతి. హర హర మహాదేవ్ శంభో శంకర్. ఓం నమ శివాయ. విష్ణుమూర్తి లక్ష్మీదేవి,
లక్ష్మీదేవి.
విష్ణుమూర్తి లక్ష్మీదేవి. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. సంతాన వేణుగోపాల స్వామి. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. బ్రహ్మ సరస్వతి, బ్రహ్మ సరస్వతి. హర హర మహాదేవ శంభో శంకర్. ఓం నమ శివాయ. అనాస విశ్వేశ్వర స్వామి, అన్నపూర్ణాదేవి. హర హర మహాదేవ శంభో శంకర్.
సనారి విశ్వేశ్వర స్వామి అండి, సాక్షాత్ శివస్వరూపం అండి. స్వామివారు ఇప్పటికీ సజీవంగానే శ్రీశైల కొండలో తపస్సు చేసుకున్నారు. సంవత్సరానికి ఒక్కసారి మాత్రం బ్రహ్మంగారు ఆరాధనకి ఏదో ఒక రూపంలో వచ్చి దర్శనం చేసుకుంటారు. రెండు వందల సంవత్సరాలుగా శ్రీశైల కొండలో తపస్సు చేసుకున్నారు సనారి విశ్వేశ్వర స్వామి. అందుగురించి ద్వారానికి అష్టదిక్పాలకులు చెక్కించారు. దేవేంద్రుడు, శచీదేవి, సచీ పురంధరేశ్వరుడు. నవగ్రహాలు చెక్కించుంటారు. సూర్య భగవానుడు, సన్యాదేవి అండి. సన్యాదేవి అంటే యముడికి తల్లి అండి. ఇక్కడ విరాట్ విశ్వకర్మ భగవానుడు కనిపిస్తుంది. సృష్టికి మూలత.
గాయత్రి మాత.
ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు అండి. శివుడు పార్వతి అన్ని చోట్ల లింగాకారంలో ఉంటారు. ఇక్కడ మాత్రం మానవాకారంలో శాంతమూర్తిగా ఉంటారండి. పార్వతీ పరమేశ్వరులు, శివుడు పార్వతి మానవాకారంలో శాంతమూర్తి.
నవరత్న మండపం.
నవరత్న మండపం అండి దీని పేరు.
నవరత్నాలు ఉన్నాయి ఇక్కడ. తొమ్మిది గుళ్ళు, తొమ్మిది దేవాలయాలు ఉన్నాయి.
నవరత్న అంటే తొమ్మిది దేవాలయాలు అండి. తొమ్మిది దేవాలయాలు.
ఏమేమిటండి అవి?
ఇది వచ్చి మొదటిది వచ్చి పంచముఖ హేరంబ గణపతి అండి. రెండోది విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఉత్తరవాకిలి దర్శనం. మూడోది వచ్చి శ్రీకృష్ణ భగవానుడు సంతాన వేణుగోపాల స్వామి రూపంలో ఉంటారు. నాలుగోది వచ్చి బ్రహ్మదేవుడు సరస్వతీదేవి అండి. నాలుగోది బ్రహ్మదేవుడు సరస్వతి. ఐదోది వచ్చి సనాది విశ్వేశ్వర స్వామి అన్నపూర్ణేశ్వరి దేవి. దాని తర్వాత ఆరోది వచ్చి ఇంద్ర భగవానుడు శచీదేవి. ఏడోది వచ్చి సూర్య భగవానుడు సంధ్యాదేవి. ఎనిమిదోది వచ్చి పార్వతీ పరమేశ్వరులు అండి, శివుడు పార్వతి పశ్చిమ వాకిలి దర్శనం అండి ఇక్కడ ప్రత్యేకంగా. ఇక్కడ తొమ్మిదోది వచ్చి విశ్వకర్మ గాయత్రి, గాయత్రి విశ్వకర్మ దేవి.
బాగుంది. సరే, ఇదేనండి నవగ్రహ మండపము. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, గాయత్రి మాత, విఘ్నేశ్వర స్వామి అంతా చాలామంది విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. నవగ్రహ మండపం అని బ్రహ్మంగారి మఠం దగ్గర ఉంది.
పడింది మనకు కూడా.
నవగ్రహ మండపము ఇదే. బ్రహ్మంగారి మఠానికి ఒక అర కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి నవగ్రహ మండపం.